ఇక జగన్ భద్రతపై ప్రభుత్వం చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తోందని ఆరోపించారు మాజీ మంత్రి రోజా. జెడ్ ప్లస్ కేటగిరీ భద్రత కల్పించకుండా కుట్రలు చేస్తున్నారంటూ విమర్శించారు. దీనిపై న్యాయ పోరాటం చేయాలని నిర్ణయించామన్నారు. అధికారం ఉందని ఎగిరెగిరి పడుతున్న వారికి తాము అధికారంలోకి వచ్చాక తగిన గుణపాఠం చెప్తామని హెచ్చరించారు.
చెప్పారు కదా, మీరే చూసారుగా పదకొండు సీట్లు పదకొండు సీట్లని ఏ విధంగా ఎగతాళి చేశారు. పదకొండు సీట్లు ఉన్న వాళ్ళ గురించి ఎందుకు భయపడుతున్నారు మరి?
హోటల్ మేనేజ్మెంట్లో గ్లోబల్ కెరియర్ ప్లాన్ చేస్తున్నారా? అంతర్జాతీయ చదువు, ఫారెన్ జాబ్ ఛాన్స్ కోసం India number one hotel school ఐఐహెచ్ఎంలో join అవ్వండి.
అండ్ రెండవది, ఈరోజు సీరియస్గా డిస్కషన్ చేసింది పిఎస్సీలో ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారికి జెడ్ ప్లస్ కేటగిరీ భద్రతను కల్పించాలి. కానీ వీళ్ళు కోర్టుకు కానీ కేంద్ర ప్రభుత్వానికి కల్పిస్తున్నామని అబద్ధం చెప్తూ ఎక్కడా కూడా భద్రత కల్పించటం లేదు. అంటే జగన్ గారిని ఏదో ఒకటి చేయాలన్న తపన అనేది ఈ కూటమి ప్రభుత్వంలో కనిపిస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారి భద్రత గురించి మేమంతా ఆందోళన చెందాం. అందరం కూడా పిఏసీలో దాని మీద డిస్కస్ చేశాము. మేము న్యాయ పోరాటం దీని మీద చేయాలనుకుంటున్నాం. కేంద్రకు కూడా ఇన్ఫార్మ్ చేసి ఆయనకి భద్రత పెంచే విధంగా అడుగులు ముందుకు వేయాలి. అలాగే పార్టీ నుంచి ప్రతి జిల్లాలో నుంచి మరి జగన్ గారికి భద్రత కల్పించే విధంగా మేము ముందుకు వెళ్ళాలనుకుంటున్నాం.